అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ముప్పై సెకండ్లు మా యొక్క ఈ విషయాన్ని విని ఇన్షాల్లా కంటిన్యూ చేద్దాం. అల్లా దయవల్ల Telugu Islam యూట్యూబ్ ఛానల్ ద్వారా ఐదు సార్లు ఇప్పటి వరకు ఉమ్రా ప్రయాణం చేయడం జరిగింది. ఇప్పుడు ఆరవ గ్రూపు ఫిబ్రవరి పదిహేనో తారీఖు సిద్ధమవుతుంది. మీలో ఎవరైనా మాతో ఈ ఉమ్రా ప్రయాణంలో రావాలి అనుకుంటే ఈ రెండు నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా. ఈ భూమి లేనప్పుడు ఏమొచ్చిందంట? ఏమంటున్నాడు? ఈ భూమి ఆకాశాలు ఎలా ఏర్పడ్డాయంటే ఒక పెద్ద పేలుడు సంభవించిందండి. ఆ పేలుడు ద్వారా భూమి, ఆకాశము, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ఇవన్నీ ఉనికిలోకి వచ్చాయండి. అవి క్రమబద్ధంలో తిరుగుతున్నాయండి అని చెప్పి అన్నాడు. దీని ఉదాహరణ ఎలాగంటే, ఉదాహరణకి నేను అన్నా, ఏమండి నేను వచ్చి ఇక్కడ ఎలా కూర్చున్నాను తెలుసా? బయట రోడ్డు మీద వెళ్తుంటే ఒక పెద్ద పేలుడు సంభవించింది, దెబ్బకి మసీదులో వచ్చి కుర్చీలో కూర్చున్నా అన్న. ఎలా చూస్తారు మీరు నన్ను? ఎలా చూస్తారు? పోయి నిజం చెప్పండి, ఎలా చూస్తారు? ఎరా నీకు ఎండగానో మేము పెచ్చోళ్ళ కనపడుతున్నావా? పేలితే పటాపంచులు అయిపోవాలి, తుకడా తుకడాలు అయిపోవాలి నువ్వు. లేదా ఎగిరి ఏ గోడకు తగిలేయాలి, నీ తలకాయ పగిలిపోవాలి, చచ్చి ఊరుకోవాలి, లేదా హాస్పిటల్లో ఉండాలా. అలా కాకుండా అబ్బా రోడ్డు మీద వెళ్తుంటే మున్నా నగర్లో పాత బస్తీలో పేలుడు సంభవిస్తే లోపలికి వచ్చి కుర్చీలో కూర్చున్నావా? మా నాయనే వినేవాడు చెవిటోడు అయితే మోగోడు హరికథ చెప్తాడు అన్నట్టు చెప్తున్నాను నువ్వు. అనుకుంటావా లేదా? అనుకుంటావా లేదా? ఈ రోజున కొందరు అలాగే అనుకుంటారు. ఇవన్నీ కూడా పేలుడు సంభవించే దానికోసమే. అరే ఆ పేల్చిన వాడెవరు? ఈ ప్రపంచంలో ఒక సూది, సూది ఉంది కదా, సూది దానికదే ఉనికిలోకి వచ్చేసిందా? ఏం భయ్, ఇది ఒక వాచి, ఇది ఎక్కడ కొన్నారు సార్ అంటే ఇది దానికదే నా చేతికి వచ్చేసింది అన్నాను. ఎలా చూస్తారు మీరు నన్ను? నవ్వుతావేంట్రా? ఎలా చూస్తారు? ఆ పిచ్చోళ్ళ కనపడతా మీకంటే నీ చేతికి దానికదే పుట్టేసిందా? ఎందుకురా బాబు మమ్మల్ని ఎటకారం చేస్తావు, ఏ షాపులో కొన్నావు వచ్చి చెప్పాను కదా. మరి అలాగే భూమి దానికదే వచ్చేసింది, సూర్యుడు దానికాడే వచ్చేసాడు, చంద్రుడు దానికదే లెగిసిపోయింది, నక్షత్రాలు ఆటలకయ్యే వచ్చే కాదు. అల్లా ఖురానే మజీదులు అంటున్నాడు ఏమని? అల్లాహుల్లది ఖలకకుం, ఆయనే అల్లా, ఆయనే సృష్టించాడు. ఎలా సృష్టించాడు? ఏ విధంగా సృష్టించాడు? కున్ ఫయకున్, అయిపోమన్నాడు, అయిపోయాయి. అల్లాహు ఖలక సమావాతి వల్ అర్ద్, అల్లా ఏ భూమి ఆకాశాల్ని సృష్టించాడు.
సృష్టించిన వాడు దైవమండి, సృష్టికర్త సృష్టించాడు. ఆ దైవం సృష్టిస్తే, ఆ సృష్టికర్త సృష్టిస్తే లేదు, దానికదే పగిలిపోయిందంట, దానికదే వచ్చేసిందంట. అల్లా క్షమించుగాక. ఇలాంటి మాటలు ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం ఒప్పుకోకూడదు, ఒప్పుకోకూడదు. ఇప్పుడు పిల్లలకి ఏంటి సిలబస్ల్లో ఒకప్పుడు జ్ఞానాన్ని ఇచ్చేవారు, ఇప్పుడు జ్ఞానము అనే పేరుతో కొన్ని ప్రదేశాల్లో ఏం చేస్తున్నారంటే అజ్ఞానులుగా మారుస్తున్నారు. ఎలాగా? ఎలా భయ్? అజ్ఞానంలోకి తీసుకుపోతున్నారు. సోదరులారా, పెద్దలారా, మనందరి జీవిత లక్ష్యం ఏంటంటే ఆ దైవాన్ని మనం తెలుసుకోవడం.
మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.